నా పేరు మోటే శ్రీధర్, విలేజ్ వచ్చేసి రంగాయపల్లి, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. Syngenta లో మొక్కల విషయంగా భాగంగా ఏంటంటే సిక్స్ ఎయిట్ జీరో టూ మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఇది విల్టును తట్టుకుంటుంది, అలాగే మంచి దిగుబడి వస్తుంది. ముప్పై ముప్పై ఐదు వానాకాలం వస్తుంది, నలభై చిల్లర యాసింగ్ పంటలు వస్తుంది. విల్టును తట్టుకొని ఏరుకులు రాకుండా కర్ర నిటారుగా ఉండడం వలన ఏపుగా పెరిగి మంచిగా ఉంటుంది. అలాగే కంకి సైజ్ వచ్చేసి పొడుగు వస్తుంది, మరియు దానికి బెండు సన్నం ఉండే వలన గింజలు ఎక్కువ అధిక మొత్తం అధిక మొత్తంలో వస్తున్నాయి. ప్రతి గింజ కూడా చింతగింజల ఆకారంలో పెద్ద సైజులో వచ్చి వస్తుంది. దాని వలన మార్కెట్లో కూడా మంచి రేటు మనకు వస్తుంది. ఇది రైతులు దీనిలో గడ్డి మందుకు కానీ పురుగు మందు కానీ మేము యూజ్ చేయలేదు. దీనిలో పొటెన్షియల్ డ్యూ అని మందు ఉండడం వలన ఇది పురుగును తట్టుకొని, మొగి పురుగును తట్టుకొని, కత్తెర నివారణ పురుగును తట్టుకొని ఉంటుంది. చాలా బాగుంటుంది. దీన్ని ఏ రైతు అయినా కళ్ళు మూసుకొని పెట్టవచ్చు. దీన్ని ఒక సా తోటి రైతుగా నా అనుభవంతో చెప్తున్నా, ఇది ఎవరైనా పెట్టవచ్చు. దీనికి అందరూ బాగుపడవచ్చు. ధన్యవాదాలు.